Hi friends, welcome back to my channel Tenalipillasujitha. ఇవాళ వీడియో వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ పెదరావూరు.
ఇవాళ మార్నింగ్ 9, 9:15 అయింది గాయస్ మేము బయలుదేరేసరికి. కానీ అప్పుడు కూడా చూడండి ఎంత ఫాగ్ అనేది ఉందో. ఇది వచ్చేసరికి పెదరావూరు ఊర్లో అండి శివాలయము. దాని ఎదురుగానే ఇంకా కొన్ని టెంపుల్స్ అనేవి కూడా ఉన్నాయి. అయ్యప్ప స్వామి టెంపుల్ అని అలా కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి. కానీ ఆ ఏరియా మొత్తం చాలా అంటే చాలా పీస్ఫుల్గా కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు వెళ్ళే పని అయితే వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంది పెదరావూరు. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి దారి ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి చూడండి. అక్కడ కూడా ఏదో అయ్యప్ప స్వామిది ఊరేగింపు అప్పుడే వచ్చింది. అలా వెళ్ళాలి మనం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇదిగోండి గాయస్ ఇక్కడ ఉంది కదా అభయహస్త సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో అండి. దాని పక్కనే మనకి ఒక కళ్యాణ మండపము అలాంటిది ఉంది. దాని ఎంట్రన్స్ అది క్లోజ్డ్గా ఉంది ఇప్పుడు మేము వెళ్ళిన టైంలో. సారీ ఫ్రెండ్స్, నేను చూసుకోలేదు, ఇది క్రాస్గా వచ్చింది, ఎడిటింగ్లో చూసుకోలేదు నేను. ఇదేనండి ఎంట్రన్స్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి. చూడండి అటు ఇటు పచ్చని పొలాలు మొత్తం, ఎంత పీస్ఫుల్గా అంటే అంత పీస్ఫుల్గా ఉంది. అక్కడ కనిపించేది నేను మా ఫాదర్ మాత్రమే వెళ్ళాము. అనుకోండి లోపలికి ఎంట్రన్స్. సారీ అండి అలా అద్దం క్రాస్గా వచ్చినందుకు మీకు వీడియో. ఆ పైన కనిపిస్తుంది కదా, అది బయట నుంచి మాత్రమే కనిపించిద్ది, లోపల నుంచి కొంచెమే కనిపించిద్దండి. అందుకనే మీకు రెండిటిగా పెట్టాను మీకు. వెనకే మనకి నాగేంద్ర స్వామి కూడా ఉన్నారు. అదిగోండి నేను ఇందాక చెప్పాను కదా కళ్యాణ మండపం అని, అదేనండి ఇది. చూడండి ఎటు చూసినా కానీ పచ్చని పొలాలు, పచ్చటి చెట్లు మాత్రమే ఉన్నాయి. అసలు ఎంత అంటే ఎంత బాగుందో. మీరు ఇంతవరకు ఎప్పుడన్నా చూడకపోతే కనుక క్లియర్గా వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మార్నింగ్ 9, 11 దాకా ఉంటుందంట ఫ్రెండ్స్ ఈ గుడి.
మళ్ళీనేమో ఇక్కడ అభిషేకాలు కూడా చేస్తారంట. మనం పాలు కొబ్బరికాయ మనమే తీసుకెళ్ళాలి అభిషేకానికి వెళ్ళే పని అయితే. మేము మధ్యలో పచ్చని పొలాలు ఉంటే అక్కడ వెళ్ళి కొన్ని పిక్స్ అండ్ కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అనేవి తీసుకున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి నేను అను మా డాడీ మాత్రమే వెళ్ళాము. నేను కొన్ని పిక్స్, మా డాడీతో కూడా కొన్ని పిక్స్ దిగాము. అక్కడే కొబ్బరి బొండాలు ఉంటే అవి తీసుకున్నాము. అలా నేను కొన్ని అక్కడ అలా పిక్స్ దిగాను. అంతే ఫ్రెండ్స్. ఆ కొబ్బరి బొండంలో మనకైతే మంచి లేత కొబ్బరి కూడా వచ్చింది. Okay friends, bye.